బేసిక్గా నాకు కనబడవరా
బాబా అబ్బా, ఎంత పీస్ఫుల్గా ఉందిరా విలేజ్.
దూడా బ్రో.
బాబా బా
ఇక్కడ ఏదో పెళ్ళి కూడా అయినట్టుంది.
చూడండి, బిందెలు ఇలాంటివి కూడా పెడతారు. ఇంకా మిగిలిన వెళ్ళి చూద్దాం.
ఈ చూడు, ఇవన్నీ డిఫరెంట్గా ఉన్నాయా స్ట్రక్చర్.
రే నిజమేరా ఇవి
భయం వేస్తుందా?
అంటే కొద్దిగా
పద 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 పద.
అంటే ఏదో అమ్మ ఏ దయ్యాల కొంపకు దూరినట్టు అనిపిస్తుంది రాయన. చూస్తున్నారు కదా, ఇది ఇది స్కూల్ అనమాట ఇది. హలో గైస్, అందరికీ నమస్కారం and good morning. Good morning అని ఎందుకన్నానంటే present time morning four thirty అలా అవుతుంది. అంటే ఇప్పుడు మీకు ఒక మిస్టీరియస్ ప్లేస్కి తీసుకెళ్ళబోతున్నాను. ప్రతి వ్లాగ్లో కూడా శ్యామ్ అండ్ నేను వెళ్ళేవాడిని, బట్ శ్యామ్కి హెల్త్ బాగాలేదు, అయినా సరే వస్తానని నేను వద్దని చెప్పాను. సింగిల్గానే అక్కడ వెళ్ళాలని ఫిక్స్ అయ్యాను. బట్ మా ఫ్రెండ్స్ ఏమన్నారంటే ఆ విలేజ్ గురించి మేము ఎంక్వైరీ చేయడం స్టార్ట్ చేశాక చాలా మిస్టీరియస్ కనిపించింది అనమాట. సో తోడొస్తే బాగుంటుందని చెప్పి మా ఫ్రెండ్ని ఒకరిని తీసుకెళ్తున్నాను. ఇప్పుడు ఆ విలేజ్ గుమ్మలక్ష్మీపురం దగ్గర అనమాట. గుమ్మలక్ష్మీపురం వెళ్ళి అక్కడి నుంచి ఇంకా ఇంటీరియర్ ప్లేస్కి వెళ్ళాలి. వెళ్దాం. వీడియో మాత్రం మిస్టీరియస్గా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. ఒకవేళ మీకు వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా స్టార్ట్ చేద్దాం బ్లాగ్ అయితే. మేము వెళ్ళే డోంగరికిక్కువ విలేజ్ అయితే వైజాగ్ నుండి టూ హండ్రెడ్ కేమ్ ఉంటుంది. విలేజ్ని అయితే అందరూ ఖాళీ చేసి వెళ్ళిపోయారు. హౌసెస్ తప్ప అక్కడ ఇంకేమీ లేవు. నేను అండ్ నా ఫ్రెండ్ ఇద్దరమే వెళ్ళాము. మేమైతే చిన్న చిన్న కాలువలు దాటాము, పెద్ద పెద్ద కొండల్ని ఎక్కాము, నడిచాము, పడ్డాము. మొత్తానికి ఎలాగోలాగ విలేజ్ని అయితే చేరుకున్నాము. గాయస్, ఫైనల్గా మనం వైజాగ్లో స్టార్ట్ అయ్యి విజయనగరం వెళ్ళి అక్కడి నుంచి మనం డోంగరికిక్కువ అనే విలేజ్కి వచ్చేసాము. బైక్ అయితే ఇక్కడ దాకా వెళ్తుంది. ఇక్కడ నుంచి బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా రూట్, ఇంకా ఎండ అనమాట. వెళ్తే నడుచుకొని వెళ్ళాలి. అక్కడి నుంచి మనం ట్రెక్కింగ్ చేయాలన్నమాట. ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అంటున్నారు, కాకపోతే నాకు తెలిసి ఎక్కువ టైం పడుతుంది. ఆడ వెళ్ళాక మీకు విలేజ్ ఎలాగుంది, ఆ విలేజ్ మొత్తం ఎందుకు ఖాళీ చేస్తారు మొత్తం నీకు ఈ వీడియోలోని లాస్ట్ వరకు చెప్తాను. వీడియో మాత్రం లాస్ట్ వరకు చూడండి. అండ్ చుట్టుపక్కల చూస్తున్నారు కదా, మొత్తం జీడి చెట్లు ఉన్నాయి. కాకపోతే ఇప్పుడు అంతలా పంటలు పండిస్తున్నా సరే ఇక్కడ విలేజ్ మాత్రం ఎందుకు ఖాళీ చేస్తారని డౌట్ నాకు వచ్చింది. బట్ ఇక్కడ కొంతమంది విలేజెస్ని అడిగి కనుక్కున్న తర్వాత మాకు తెలిసింది ఏంటంటే, అదే మీరు లాస్ట్ చూడండి, మేము చెప్తాను. ఇంకెందుకు, ఇంక వెళ్ళిపోదాం విలేజ్ వరకు, వచ్చేయండి. ఎండ మాత్రం చాలా గట్టిగా ఉంది. అరవింద్ ఎలా ఉంది? దాంతో నువ్వు బ్లాక్ వేసి చూసావా? అదిరా మెచ్చుకోవాలి నిన్ను.
Black command.
ఏట్రా బాబు, ఎక్కడో ఎలాగుందంటే నా ఫీలింగ్, ఎక్కడో అడవుల్లోకి వెళ్ళి నడిచేస్తున్నాను అంత ఫీలింగ్ వస్తుంది నాకైతే. ఒక చెట్టుని చూపిస్తాను, దానివల్ల ఏం యూజ్ ఉంటుంది, లేదంటే యూజ్ ఉంటుందా, దాని నుంచి ఏం తయారు చేస్తారని కూడా మీకు చెప్తాను క్లియర్ కట్గా. ఆ చెట్టు చూడండి, ఇదిగోండి ఈ చెట్టు, దీని పువ్వులు ఉంటాయి, వాడితేనే ఒకటి తయారు చేస్తారు. ఆ చెట్టు దగ్గర ఇలాగా మొగ్గల్లాగా వస్తాయి అన్నమాట. చూడండి ఒకసారి చూపించి దీని మొగ్గలు ఎలా ఉంటాయో. ఇదిగో మొగ్గలు చూడు, ఇలా ఉంటాయి అన్నమాట. వీటిని ఇక్కడ ఇక్కడున్న గిరిజనులు ఉంటారు కదా, వీటిని తయారు చేయడానికి యూజ్ చేస్తారు అనమాట. ఇదిగోండి ఇలా ఉన్నాయి. ఈ పళ్ళు ఉన్నాయి కదా, ఇవి తుమ్మిక పళ్ళు అంటాము. ఒకసారి తిని చూపిస్తాను చూడండి. ఇది ఎప్పుడో నేను ఇలా వాళ్ళు వీళ్ళు చెప్పడం ఇప్పుడు చూడలేదు, తినలేదు అనమాట. అలా సపోటా పళ్ళు ఉంటాయి కదా, లోపల అలా ఉన్నాయి అనమాట. చూడండి తీస్తుంటే సేమ్ అలాగే ఉన్నాయి సపోటా పళ్ళు లోపల ఎలా ఉంటాయి అలాగే. తీయకుందరా, బాగుంది
సేమ్ సపోటా పళ్ళు టేస్ట్లా ఉంది.
సేమ్. కాకపోతే ఇక సేమ్ సపోటా పళ్ళు లాగా ఉన్నాయి.
పేరు మారిపోయింది తుమ్మికిపల్లి.
టేస్ట్ కూడా సపోటా పళ్ళు లాగా అనిపిస్తుంది నాకైతే. కాకపోతే అరే ఇవి తింటాం కానీ నాకు వీటి నుంచి వచ్చే స్మెల్ స్మెల్ ఉంటుందా, అదే కొడుతుంది.
తీయగా ఉంది.
టేస్ట్ కూడా నాకు ఏ అనిపిస్తుంది అనమాట. వెళ్దాం మరి.
ఓకే,
చూడు ఇంకా ఎంత ఎన్ని కిలోమీటర్స్ ఉంటుందిరా నాయన
కనబడుతుందిరా అల్లగా.
ఇక్కడ?
ఆ చివరి చూడు, రేకుల షెడ్లు అన్నీ బాగానే వేస్తున్నారు.
బాగానే ఉన్నాయి కానీ మరి ఎందుకు ఖాళీ చేస్తారు? చూడండి గాయస్ ఎలాగుందో, బాగానే ఉంది, మరి ఎందుకు ఖాళీ చేస్తారు ఏంటి?
ఏమో ఇక్కడ ఒక చిన్న ఏరులా ఉంటుందంట, అది దాటేసి అక్కడికి వెళ్ళాలంట. కిందకి దిగి ఆ ఏరు దాటి ఆ పైకి వెళ్ళాలి. ఏంట్రా బాబు భయంకరంగా ఉంది, భయం వేస్తుంది.
ఎలాగుంది?
మనకు భయం ఏంటి, పిచ్చి పడేస్తాం.
అమరుళ్ళు మనం
బ్రో ఎవరైనా ఉన్నారా?
ఉన్నామనాలట. వాటర్ బాటిల్ జల్లేసి పారిపోతాం మరా.
బేసిక్గా నాకు కనబడవరా
బాబా అబ్బా ఎంత ఎంత పీస్ఫుల్గా ఉందిరా విలేజ్.
దూడా బ్రో. హాయ్.
వావ్ బాబా బా.
ఇక్కడ ఏదో పెళ్ళి కూడా అయినట్టుంది.
ఏ భోజనాలు పిల్లదని ఫీల్ అవుతున్నావా?
తాడంగి వారి పెళ్ళి సందడి.
ఆడంగి కాదురా, తాడంగి.
తాడంగి తాడంగి తా యా తాడంగి.
తాడంగి. ఏట్రీ ఎండ.
ఓ స్త్రీ రేపురా,
ఇంకా ఆల్మోస్ట్ సాయి ఇవి బాగున్నాయిరా, ఇవి బాగున్నాయిరా చూడు.
ఎవర్రా మీరు అనాలట. అమ్మ నీకు వదిలేసి పారిపోతాను నేను.
వింటేజ్ ఫోటోషూట్స్ కాటికి బాగుంటుంది.
ఇవే
వింటేజ్ లుక్ ఉంది.
రాక రాక ఇక్కడికే రావాలరా ఫోటోషూట్లకి.
అరే
దెయ్యాలు తిరిగి ఊర్ల దగ్గర వచ్చి ఫోటోషూట్లు అంటున్నాడు.
అరే here also getting some wine smell.
ఇప్పుడు నాకు ఆ అదే స్మెల్ పట్టేసిందిరా.
Yeah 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 ఇక్కడ ఉన్న ఆరబెట్టారా?
ముగ్గుకి ఉన్నారు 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 ఆరబెట్టారు.
ఆరబెట్టి చేస్తారేమో మేబీ.
కానీ ఒక్కడు లేకపోవడం ఆశ్చర్యం రా బాబు ఇది.
ఇదో
ఏరా
రోకలి బ్రో
ఒరే ఆ నవ్వు మాత్రం దెయ్యం పిల్లలు నవ్వినట్లు నవ్వుతున్నారు.
చూడు.
ఇదేందా ఇది? అమ్మా తలపైన చూడు, ఏం లేదు. ఇగో మొత్తం డోర్లు లేవు.
అరే చూడు ఇది ఇది I mean చూడు చూడు ఇటు ఒకసారి రైట్ రైట్ రా సై ఇటురా చూ చూడు ఈ డోర్స్
అంటే పాతకాలం ఇల్లులు కదా, చూడండి ఎలా ఉందో. ఏట్రా మీ సొంత ఊర్లో ఎలా తీసుకెళ్ళిపోతున్నావు? పైన చూడరా బాబు, పాములు కట్టున్నాయి అనుకో.
ఈ ఏ ఏమవుతుంది కానీ ఈ చూడు ఇవన్నీ డిఫరెంట్గా ఉన్నాయా స్ట్రక్చర్.
రే నిజమేరా ఇవి. అమ్మా అప్పుడు ఎప్పుడో చిన్నప్పుడు చంద్రముఖి సినిమాలో చూసాం కదా, అలాగున్నాయి.
ఇదేమో అరే దీంట్లోనే కుళ్ళబెడతారేమోరా. I mean అవే వాళ్ళు ఇగో అక్కడ కూడా ఆరబెట్టారు,
ఓడి అమ్మ
బాగుంది. అదే పవర్ కూడా పవర్ పవర్ కనెక్షన్ కూడా ఉంది.
కాసేపు బాగుంది ఇక్కడ, కాసేపు పడుకుని వెళ్దాం. ఇక్కడ
ఇక పోల్స్ వేసారు, అన్నీ వేసారు.
అన్నీ ఉన్నాయిరా, పవర్ కనెక్షన్ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ అందరూ వదిలేసి వెళ్ళిపోయారు.
రీసెంట్ టైమ్స్లోనే వదిలేసి వెళ్ళిపోయి ఉంటున్నారు ఊరంతా.
అరే అవునవును, నాకు తెలిసి ఒక టెన్ ఇయర్స్ అవుద్ది అంతే, ఇంకెక్కువ అవ్వదు. ఉన్నాయి కదా డిజైన్స్. ఏ అంటే అప్పట్లోనే చదువుకున్నాం చూసా, అదేదో Mohenjo Mohenjodaro side ఉంటాయి కదా.
Ten ten eleven twelve Roman numbers.
నాకు ఎలా కనిపిస్తున్నారు ఫీలింగ్, ఏదో సింధు నాగరికత టైంలోనే మొహంజోదారో ప్లేస్లు ఉంటాయి కదా, అక్కడికి వెళ్ళిపోయినామని అట్లా ఫీలింగ్ వస్తుంది అనమాట.
అది ఫుల్ ఎస్ఐ ట్రైనింగ్ కోసం ఫుల్ చదివి సో అవన్నీ గుర్తున్నాయి.
అవా చూడు ఈ పక్కన కూడా బాబు, నాకు ఎలాగుందంటే ఏదో
పద ఒకసారి లోపల పద, భయం వేస్తుందా?
అంటే కొద్దిగా
పద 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 పద.
అంటే ఏదో అమ్మ ఏ దయ్యాల కొంపకు దూరినట్టు అనిపిస్తున్నారు పైన. ఏంట్రా భయం? నా ఏం పర్లేదు, నేను అమరుణ్ణి,
సాయి వెళ్ళు వెళ్ళేసిరా అయితే, నేను ఉంటా ఇక్కడ.
పర్లేదు. చూపించరారా ఇల్లు చూడు, ఇది కూడా అమ్మో ఏంట్రా ఇలాగ మాడిపోయినట్టు అయిపోయింది అయిపోయింది ఇక్కడ ఇదంతా.
మరి పొయ్యి అది పెట్టుకుంటారు కదా పొగ, that's why. Watch this bottle,
తీసి చూపించాలి. ఇదే బాటిల్ ఇట్రా. ఇది కిరోసిన్ సారా కాదురా, అంటే చిన్న అప్పుడు నైట్ పూట అంటే మన కరెంట్ లేనప్పుడు టైంలో ఉన్న వాళ్ళు వెలిగించుకున్నారు కదా, కిరోసిన్ వేసి ఒత్తులేసి ఇక్కడి నుంచి ఒత్తి ఆడతారు అనమాట లోపల దాకా, పైన ఒత్తికి కాలుతుంటుంది.
సారా బాటిల్ ఏమో. ఓకే,
ఇదంతా కిరోసిన్ అనమాట. అలాగే
మరి ఒకవేళ అలా ఒత్తిడి అలా వెలుగుతుంటే అక్కడ పైన కాలిపోద్దేమో, కర్ర కాలిపోద్ది కదా.
అందుకే కింద కడతారు, ఒత్తి ఆరిపోయిన తర్వాత అరే డౌట్లు అడగద్దు, చెప్పింది వినూరుకోవాలి. ఇవ్వండి, ఇదే ఇది బెడ్రూమ్ అనమాట ఇది, ఓకేనా. ఇది కిచెన్ అనమాట,
ఓపెన్ కిచెనా? ఏం భయపడుతున్నావు?
ఓపెన్ కిచెన్.
పద, భయం వేస్తుందా?
భయం ఏందిరా ఇది, మా ఇల్లు లేడు కానీ కింద దూరిపోవడానికి.
చూపిస్తాను. అచ్చే చిన్న కిచెనే, వెనక్కి చూద్దాం. బాగుంది సై,
బాగుందిరా,
బాగానే ఉంది. ఆల్మోస్ట్ అటువైపు పాడేరు అటువైపు ఇల్లు ఉంటాయి కదా, అలా అలానే ఉన్నాయి.
అలాగే ఉంది. నాకు తెలిసి రీసెంట్ టైమ్స్లో వీళ్ళు వచ్చి ఉండరు నాకు తెలిసి, ఇలాగా ఇటువైపు వచ్చి
ఒరే ఇక్కడ చూడు మరి వెలిగించారు
వెలిగించారు. అక్కడ కూడా ఆరబెట్టి ఉన్నారు కదా, తిరుగుతూ ఉండి ఉంటారు.
మేబీ.
అంటే దెయ్యాలు అంటే కొంతమంది చెప్పారనమాట, వాళ్ళు ఏ కారణాలు చెప్పారని. ఫస్ట్ ఏంటంటే కొంతమంది దెయ్యాలు ఉందంటున్నారు, ఇంకొంతమంది ఏంటంటే ఇది కొండ పైన కదా, సో ఇక్కడ సరిగ్గా వాటర్ ఫెసిలిటీస్ లేకపోవడం, సమ్మర్ అయిందనుకో మొత్తం ఎండిపోతుందంట, వాటర్ కూడా సరిగ్గా రావట్లేదు.
అదే వర్షాకాలం అయితే.
ఇప్పుడు సరే వర్షాకాలం అయితే వాటర్ వాటర్ ఫెసిలిటీస్ ఉంటాయి కదా అంటారు మీరు. వర్షాకాలం అనుకో మొత్తం పైనుంచి ఒకేసారి వాటర్ ఎక్కువ వచ్చి ఇల్లులు కూడా కొట్టుకెళ్ళిపోయే పరిస్థితులు ఉన్నాయండి ఇక్కడ. అందుకే ఇంకా ఎటు చూసినా వాళ్ళకే కాబట్టి ఇంకా ఖాళీ చేసి వెళ్ళిపోయారు. కాకపోతే వీళ్ళకి ఇక్కడ ఇదిగోండి చూడండి, ఇది చూస్తున్నారు కదా, ఇది ఇది స్కూల్ అనమాట. ఇది చూపించరా స్కూల్?
ఓకే ఓకే, ఈ స్కూలే కదా.
స్కూల్ ఇది
ఓకే ఓకే,
మొత్తం మొత్తం ఊరు ఊరంతా మొత్తం పాడైపోయింది. ఇంకా మీరు హిస్టరీలో చదువుకున్నా సరే మీకు ఉంటాయి కదా దాంట్లో, అంటే చాలామంది ఒక ప్రాంతం వదిలేసి వేరే ప్రాంతానికి వెళ్ళిపోతుంటారు కదా, ఇదే రీజన్ అనమాట. అక్కడ ఏవి ఫెసిలిటీస్ లేకపోవడం, వాటర్ లేకపోవడం, పంటలు సరిగ్గా పండకపోవడం, వీటి వల్ల వెళ్ళిపోతుంటారు. ఇక్కడ కూడా సేమ్ అదే జరిగిందనమాట. కాకపోతే ఒక చిన్న పులిహోర మిక్స్ చేశారు, దా ఏంటి దెయ్యాలు ఉన్నాయి సంథింగ్ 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 అన్నారు. మరి ఎంతవరకు నేనైతే అలాంటి దెయ్యాలు నమ్మను. కాకపోతే ఇంట్లో దూరుతుంటే ఇల్లు చూస్తే నాకు భయం వేస్తుంది అనమాట.
ఈ ఎండకొచ్చే చెమటలో తెలియట్లేదు, మీ టెన్షన్కి వచ్చే చెమటలో తెలియట్లేదురా.
డిహైడ్రేషన్.
కొబ్బరి బొండాలని కొడదాం ఇట్రా,
సాయి ఎక్కరా,
కొడదాం.
సాయి కొబ్బరి బొండలు ఉన్నాయి ఎక్కరా ఎక్కరా.
ఓ రేటు ఎటు చూసినా
ఇది సాయి ఇది కిందకి ఉందిరా, ఇది ఇక్కడ.
ఎక్కుదా. అన్నీ అవన్నీ అయిపోయినా చూపించేద్దాం, చూపించి ఎక్కుదాం.
హీరో హీరోయిన్ ఎక్కరు కదా.
కొండ, ఈ కొండ నుంచి కిందకి వెళ్దాం అనుకుంటా, వే చేసుకున్నారు. ఒరే మనం వచ్చిందే కదా ఇది,
యా నో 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 నో, వాళ్ళ మూల నుంచి వచ్చాం.
ఇదేనా మనం ఎటు నుంచి వచ్చాం మనం? ఓహో ఇది ఆ కింద ఊరు ఉంది కదా, ఆ కింద ఊరు నుంచి ఇది వే అనమాట పైకి ఇది.
Yeah right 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 right.
కానీ ఇది ఇది ఉందా వే ఉంది కదా, ఇది చాలా కింద నుంచి రావాలి, పులుసు కారిపోద్ది. మేము వచ్చింది ఒక సింపుల్ అనమాట, అది కూడా మాకు కారిపోయింది అనుకో, దానికి త్రిబుల్ త్రిబుల్ ఉంటుంది అనమాట. మనం ఒకసారి హౌస్ కూడా వెళ్ళి చూద్దాం. ప్రతి హౌస్కి వెళ్ళొద్దులే కానీ, అంత సాహసాలు వద్దులే కానీ మనకి కొన్ని హౌసెస్కి వెళ్ళి లోపల వాళ్ళు ఎలాంటి వస్తువులు వాడేవారు అంటే ఎలాగా వాళ్ళ హౌసెస్ ఎలా ఉండేవి,
అవును, ఖాళీ చేసి వస్తువులు వదిలేసి వెళ్ళిపోతారు నీకోసం.
కొన్ని వదిలేశారంటరా చెప్పారు, కొన్ని వదిలేశారంట.
పద చూద్దాం.
అవి కూడా ఒక వదిలేసి ఉంటే ఎలాంటివి వదిలేసి చూద్దాం.
ఇప్పుడు
అంటే మీకు ఇప్పుడు హౌసెస్ అంటే ఏంటి, పెద్ద డూప్లెక్స్ హౌసెస్ ఇవే అనుకుంటారు మీరు, కానీ ఇప్పుడు అంటే ఒక గిరిజనులు వాళ్ళ హౌసెస్ ఎలా ఉంటాయి కూడా మీకు తెలియాలి కదా, చూపిస్తాను అలాగే మీకు. ఫస్ట్ అయితే మాత్రం హౌస్ని ఎక్స్ప్లోర్ చేసే పనిలో ఉందాం. ఇదిగోండి ఉంది కదా, వీటిని చాట్, దీన్ని చాట్ అంటారు అనమాట.
చేట, పెద్ద చేట.
ఇప్పుడు ధాన్యం గట్ట మనం బయట ఆరబెట్టాలన్నా సరే, అంటే ఏదైనా సరే మనం పండించిన పంటనైనా సరే ఒకేసారి ఎక్కువ మొత్తం తీసుకున్న వాళ్ళు దీన్ని యూజ్ చేస్తారనమాట. ఇది కూడా వదిలేసి వెళ్ళిపోయారు ఆఖరికి. ఏంట్రా ముట్టేసుకుంటే కొంత డిస్ డిస్టిక్ కాదు కదా
దా దా దా.
ఈ అమ్మాయి అన్నీ ముట్టుకుని తర్వాత వస్తుందిరా డౌట్లన్నీ.
సర్లే ఏముంది లేరా.
రెండు నిమిషాలు కూర్చున్నారా. గాయస్ ఇక్కడ ఒక హౌస్ని ఓపెన్ చేసాం. లోపల చూస్తే బుక్స్ ఇక్కడే ఉన్నాయి, వదిలేసి వెళ్ళిపోయారన్నమాట. బాక్సులు ఉన్నాయి, ఇదిగోండి తలగడ్లు, చిన్న చిన్న వస్తువులు, ప్లేట్లు కూడా ఇక్కడే వదిలేశారు. ఇదిగోండి ఈ అటక అనేది పల్లెటూరులో కామన్ అన్నమాట. ధాన్యం అలాంటివి పెడతారు, కిందన పెడితే చెమ్మ పట్టేస్తుంది కదా, దానివల్ల ధాన్యం పాడైపోతుంది. అలాగ పాడైపోకుండా ఇలాంటి అటకల పైన పెడతారు. ధాన్యమనే కాదు చూడండి, బిందెలు ఇలాంటివి కూడా పెడతారు.
ఇంకా మిగిలిన వెళ్ళి చూద్దాం. ఒకసారి చూపించింది ఒకసారి. ఇది మ్యాక్సిమం ఇది ఇలా పల్లెటూరులోనే ఉంటాయి అన్నమాట. ఇది ఇవి చూస్తున్నారు కదా, వీటిని కోళ్ళను పెంచడం కోసం ఇంటి బయట కట్టుకుంటారు. ఈ పైన చిన్న హోల్ ఉంది చూసారా? ఈ హోల్ నుండి ఒక చెక్కను ఇలా పెట్టేస్తారు. పైనుండి కిందకు డోర్ లాగా ఉంటుంది. ఇంకా కోళ్ళు బయటకు రావు, వాటికి ఎయిర్ అయితే ఉంటుంది, చనిపోతుందనే డౌట్స్ పడద్దు.
అండ్ ఒక అంటే ఇప్పుడు గిరిజన ప్రాంతాల్లోనే
ఈ ఏరియాలో గతంలో వాళ్ళు పూజించిన దేవుళ్ళని చూపిస్తాను. గిరిజన ప్రాంతాల్లో అయితే కల్చర్ ఎలా ఉంటుందో చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా రాళ్ళు, రాళ్ళు ఒకదానిపైన ఒకటి పెట్టి వీళ్ళు దేవుళ్ళలాగా పూజించుకుంటున్నారు. ప్రతి ఇయర్ ఇక్కడికి వచ్చి ఒకరోజు పూజలు చేసి మళ్ళీ వెళ్ళిపోతారు. మళ్ళీ ఆ నెక్స్ట్ ఇయరే వచ్చి పూజలు చేస్తారు. ఇదిగోండి ఈ రాళ్ళు రౌండ్ షేప్లు ఉన్నాయి, ఎలా ఉన్నాయి చూడండి. వీటిని వాళ్ళు ఏమని పిలుస్తారో మాకైతే తెలియదు. మొత్తానికి ఇవైతే వాళ్ళకు దేవుడితో సమానం. ఒక సిటీలో అయినా సరే, అంతెందుకు మీ ఇంట్లో అయినా సరే, హౌస్ క్లీన్ చేయాలన్నా వాకలు క్లీన్ చేయాలన్నా చీపురుని యూజ్ చేస్తాం కదా. కాకపోతే ఇక్కడ వీళ్ళు ఒక మొక్కను కట్ చేసి వాటిని ఎండబెట్టిన తర్వాత వాటిని చీపుర్లా తయారు చేస్తారు. ఇది ఉంది కదా, వీటిని ఏఎస్ఆర్ ఏజెన్సీ వైపు అయితే గన్నెలు అని పిలుస్తారు. మరి ఇది విజయనగరం ఏజెన్సీ కాబట్టి ఇక్కడ వీటిని ఏమని పిలుస్తారో మాకైతే తెలియదు.
గైస్ ఫైనల్గా ఈ వీడియో తింటే నాకైతే మాత్రం నేను దే చెప్పాను కదా దే దెయ్యాలని ఇలాంటి వీటిని నమ్మనని. బట్ ఈ విలేజ్కి వచ్చాక అసలు ఒక్కరు కూడా లేకపోవడం, లాస్ట్లో ఎవరో వచ్చారనమాట, అది ఓకే. కాకపోతే ఒక్కరు కూడా లేకపోవడం, ఇల్లు లోపలికి వెళ్ళినప్పుడు కూడా నాకు కొంచెం నాకు భయం అనిపించింది. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేసాం. అంటే ఒక ఒక విలేజ్ అందులో మనుషులు లేకుండా మొత్తం అంతా ఖాళీ చేసి అక్కడికి వెళ్ళిపోయారంటే ఎవరికైనా ఎందుకు వెళ్ళిపోయారని తెలుసుకొని ఉంటుంది కదా. మేము అలా తెలుసుకుందామని చెప్పి వైజాగ్ నుంచి ఇంత దూరం వచ్చి వీడియో చేసాము. ఒకవేళ ఈ వీడియో మీరు లాస్ట్లో చూస్తే మీకు నచ్చితేనే మీరు ఇక్కడ చూసుంటారని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు నచ్చితే ఇంకోసారి అడుగుతున్నా, సబ్స్క్రైబ్ చేయండి. మీనే Tribal Anveshakulu. Thankyou so much.